Krupa Samayam కార్యక్రమంలో ఏకీభవిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆశీర్వాదకరంగాను, ఆరోగ్యకరంగా, ఆనందకరంగా ఉంచాడని మేము నమ్ముచున్నాం. మీ కొరకు ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరి నిమిత్తమై చేతులు ఎత్తుతున్నాం ప్రతిదినం కూడా. మీరు నమ్మండి, విశ్వసించండి. మరి దేవుడు ఈ దినం మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించువాడట. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడట. నిజంగా దేవుని బిడలారా, యథార్థత తప్పిపోవద్దు. నువ్వు యథార్థంగా కలిగి ఉన్నావు. అయ్యో, చాలా మంది ఈ దినాల్లో మాట్లాడే మాట, మేము యథార్థంగా ఉన్నాం, మేము నమ్మకంగా ఉన్నాం, మేము నీతిగా ఉన్నాం, మేము కరెక్ట్గా ఉంటున్నాం, పర్ఫెక్ట్గా ఉంటున్నాం, అయినా మాకెందుకని ఈ కీడు, ఈ నష్టం, ఈ వ్యాధి, ఈ బాధలు, ఈ శోకం అంటే, దేవుని బిడలారా, ఇవన్నీ ఒక గాలిలాగా అలలాగా వచ్చిపోయేవే. ఏవి నీ మీద నిలవు. నువ్వు యథార్థంగా ఉంటే, మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మరి నీతిమంతులైనటువంటి జకరియా ఎలిజబెత్తులు ఎంతో నీతిగా నడిచారు. వృద్ధాప్యం వరకు కూడా వారికి పిల్లలు లేరు. యాజక ధర్మం చేశారు. కానీ నీతి తప్పారా? యథార్థత తప్పారా? వారి కుటుంబంలో ఎక్కడ నీతిని అనుసరించకుండా వారు లేరు. వారి వారు యాజక ధర్మం చేయకుండా లేరు. వారు కరెక్ట్గా ఉన్నారు. అయినా వారికి వృద్ధాప్యం వరకు కూడా పిల్లలు లేరు. అట్లని కూడా నువ్వు కృంగిపోవద్దు. నీ యథార్థతను కాపాడుకో, అంతం వరకు కూడా నీ నీతిని కాపాడుకో. యథార్థంగా ఉండే వారికి ఏ మేలు చేయక మానడట దేవుడు. మరి మేలు చేసే దేవుడు ఎలిజబెత్ జకరియా విషయంలో మేలు చేశాడు. ఈ దినాన నీ జీవితంలో దేవుడు మేలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఏ మేలు అడుగుచున్నావో, ఏ మేలు మరుగై ఉన్నదో, ఏ మేలు నీకు కాకుండా దూరం అయిపోయావో, మరి ఎన్ని సంవత్సరాల నుండి ఆ పరిస్థితిలో పడి ఉన్నావో, మేలు చేసేవారు లేరని మనుషుల మీద ఆధారపడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, మనుషుల వైపు నీ చేతులు చాపొద్దు, మనుషుల కోసం నువ్వు బ్రతకొద్దు. కానీ నీ నిజ దేవుడు సృష్టికర్తతో నువ్వు నడువు. సృష్టికర్త దగ్గర ప్రార్థన చేయి, సృష్టికర్తను చేయి పట్టుకోమని అడుగు, సృష్టికర్తను విడవద్దని అడుగు. తప్పకుండా నీ పట్ల మేలులు చేయటానికి ఆసన్నుడై ఉన్నాడు దేవుడు. నీ మధ్యలో, నీ కుటుంబం మధ్యలో, మీ అందరి మధ్యలో మరి మేలులు చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు.
గొప్ప గొప్ప కార్యాలు, గొప్ప గొప్ప మేలులు చేయబోతున్నాడు. నీ యథార్థతను యథార్థతను బట్టి మరి దేవుని యొక్క కృపయు ఘనతను నీకు ఇవ్వబోతున్నాడు. ఈ దినం నుండి నిన్ను ఘనపరుస్తున్నాడు. ఏ స్థలాలలో ఘనహీనంగా ఉన్నావో ఆ స్థలములోనే నిన్ను ఘనమైన పాత్రగా, ఘనమైన సాధనంగా, ఘనమైన పనిముట్టుగా దేవుడు నిలబెడుతున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని ఈ వాగ్దానాన్ని ద్వారా దేవుడు బలపరిచి, స్థిరపరిచి, ఆశీర్వదించి మేలులతో నిన్ను నింపునుగాక. అందరం తలలు వంచినట్లయితే కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయా, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియ పిల్లల్ని, నీ ప్రియ బిడ్డల్ని అయా నీ మేలులతో నింపండి. యథార్థంగా నడుస్తున్న వారి కుటుంబాలలో ఏ మేలు కొదువై ఉండొద్దు నాయన. నీ మేలులు, నీ ఆశీర్వాదాలు దయచేయండి. ఎక్కడ ఘనహీనులుగా ఉన్నారో అక్కడ ఘనపరచబడాలి నాయన. ఘనతకు నాయన కారకులుగా మారాలి తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. అయా, నీ కృపయు నీ ఘనత వారిపై కృమ్మరించబడాలి. అన్ని కోణాలలో కృప చేత నింపండి, మేలులతో నింపండి, ఘనపరచండి. ఘనహీనంగా బ్రతికేరేమో, చేదైన అనుభవంలో బ్రతికేరేమో, ఏనపరచబడిన బ్రతుకులో బ్రతికేరేమో, అయా అద్దిండ్లలో ఉండి నిందలు అనుభవించారేమో, శ్రమలు అనుభవించారేమో, దుఃఖం అనుభవించారేమో, నీ ప్రియ పిల్లల్ని మీరు ఆదరించి కనికరించి ఒక తండ్రిగా, ఒక తల్లిగా వారిని లేవనెత్తి నీ మేలులతో నింపమని అడుగుచు యేసయ్య మీ నామములో అడిగి వేడుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.